ఈమె తెలివి మామూలుగా లేదుగా అంటూ కొందరు, హోమ్ మేడ్ వాషింగ్ మెషిన్ అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం ఇరవై ఏడు వేలకు పైగా లైకులను సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు రెండు లక్షల మందికి పైగా చూశారు. కాగా నాలుగు వేల ఏడు వందల మందికి పైగా దీన్ని లైక్ చేశారు. పోస్టుపై నెటిజన్లు భిన్నమైన అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. మార్కెట్లో అందుబాటులోకి వచ్చిన వాషింగ్ మెషిన్లు ప్రజలకు బట్టలు ఉతికే శ్రమను తగ్గించాయి. కానీ దాన్ని కొనడానికి అందరి దగ్గర డబ్బు ఉండకపోవచ్చు. విద్యుత్ వినియోగం కూడా మారుతూ ఉంటుంది. పేదలు, సామాన్యులకు వాషింగ్ మెషిన్ అందని ద్రాక్షలాగే మిగిలిపోతుంది. కానీ అలాంటి వారు కూడా తమకు అందుబాటులో ఉన్న వస్తువులను వినియోగించుకుని వాషింగ్ మెషిన్లను తయారు చేసిన వీడియోలు ప్రస్తుతం మనం సోషల్ మీడియాలో వైరల్గా కావటం చూసాం. గతంలో ఓ మహిళ సైకిల్ వీల్ సాయంతో వాషింగ్ మెషిన్ వంటి టెక్నిక్ ప్లే చేసింది. ఇప్పుడు కూడా అలాంటిదే మరికొత్త రకం వాషింగ్ మిషన్ తయారు చేసింది ఓ ఇల్లాలు. అది చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా వేదికగా హల్చల్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతోంది. ఇందులో ఒక మహిళ ఇంట్లో ఇటుకలు, సిమెంట్ సాయంతో వాషింగ్ మెషిన్ను తయారు చేసింది. దానికి ఓ వైపు నీళ్లు నిలబడేందుకు తొట్టి ఆకారంలో నిర్మించి రెండో వైపు బట్టలు ఉతికేందుకు వీలుగా ఏర్పాట్లు చేసుకుంది. ఈ వీడియో చూసిన ప్రజలు దీనిని దేశీ వాషింగ్ మిషన్ అని పిలుస్తున్నారు. ఇక ఈ వాషింగ్ మిషన్లో పదే పదే బకెట్ నీళ్లు మార్చకుండా తొట్టి కింది భాగంలో మురికి నీళ్లు వెళ్లేలా ఇంకో కొళాయి కూడా ఏర్పాటు చేసింది. ఇలా మురుగునీటిని బయటకు వదలడం, ట్యాప్ ఓపెన్ చేసుకొని ఎప్పటికప్పుడు మంచినీటిని ఆ తొట్టిలో నింపుకుంటూ బట్టలు శుభ్రం చేస్తోంది. ఇక అక్కడే తిష్ట వేసుకుని కూర్చునే పని లేకుండా నిలబడే సులభంగా బట్టలన్నింటినీ కూడా ఉతికేసింది. ఈమె తెలివి చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోయారు. ఏం తెలివక్కా నీది అంటూ ప్రశంసలు కుమ్మరిస్తున్నారు. సోషల్ మీడియా వినియోగదారులు ఈ వీడియోను విపరీతంగా ఇష్టపడుతున్నారు.